ప్రెస్ క్లబ్లో బీసీ మేధావులు కూడా మాట్లాడడం జరిగింది. కొంతమంది ఒక 3 దశాబ్దాలుగా ఆ అంశం మీద ఉద్యమాలు చేస్తున్నారు. ఇవన్నీ బాబాసాహెబ్ వారసులమైన మాలలను బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, రాబోయే 200 తరాల వరకు ఆ రాజ్యాంగం ఫలాలు అందే విధంగా ఉండాలనే సదుద్దేశంతోనే రాజ్యాంగబద్ధ రిజర్వేషన్లను అందరికీ అందాలనే ఒక ఏకైక ఉద్దేశంతోనే ఎస్సీ ఉపవర్గీకరణను వ్యతిరేకించడం జరుగుతున్నది. అయితే ఎస్సీ ఉపవర్గీకరణ మీద ఆగస్టు 1వ తారీఖున వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దేశమంతా ఒక విధంగా స్పందిస్తుంటే, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన ధోరణితోని అజ్ఞానంతో మాట్లాడుతున్నారు. ఆ అజ్ఞానాన్ని అడ్డం పెట్టుకొని మాలలను దోషులుగా చేసే కుట్ర ఏదైతే జరుగుతుందో దానికి తిప్పికొట్టడానికే ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఇందులో ప్రధానంగా మేధావులు అనేటోళ్ళు, రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నట్లు రిజర్వేషన్లు ఫలాలు లబ్ధి పొందడంలో మాదిగలు వెనుకబడ్డారని, మాలలు ఎక్కువ తిన్నారని ఈ గ్లోబల్ ప్రచారాన్ని అడ్డుకట్ట వేయాలని ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన జూన్ 2, 2014 నుండి 31 డిసెంబర్ 2024 అంటే 10 సంవత్సరాలు ఒక జనరేషన్, ఒక దశాబ్ద కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ నుండి 46 శాఖలు స్కీమ్లు, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఒక ప్రధానంగా 4 స్కీమ్లు, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, అదేవిధంగా సాంస్కృతిక రథ సారథి పేరు మీద ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఏ కళాకారులు లబ్ధి పొందుతున్నారు, ఈ ప్రధానమైన ఈ 4 శాఖలలో లబ్ధిదారులు ఏ షెడ్యూల్ కులాలలో ఏ కులాలు ఉన్నాయో ఇంపీరికల్ డాటా చూపెట్టి తెలంగాణ రాష్ట్రంలో మాలల ప్రతి నెత్తికి ఒక రూపాయి చొప్పున కలెక్ట్ చేసి 30 లక్షల రూపాయలు రివార్డు ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా షెడ్యూల్ కులాల సంక్షేమ పథకాలు తినడంలో మాదిగలు వెనుకబడ్డారని రుజువు చేస్తే విత్ ఇంపీరికల్ డాటా, గుడ్డిగా కాదు, ఇంపీరికల్ డాటాతోని రిజర్వేషన్ ఫలాలు అందుకోవడంలో మాదిగలు వెనుకబడ్డారని రుజువు చేస్తే 30 లక్షల రిమాండ్ మాల సంఘాల ద్వారా చెల్లిస్తామని మీకు తెలియజేస్తున్నాం. ఈ కాల పరిమితి ఇవాళ 7వ తారీఖు నుంచి మీరు 15 రోజులలో ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మీరు రండి. ఈ 15 రోజులలో మీరు డేట్ ప్రకటించండి. డబ్బులు మేము దీన్ని హాల్ బుక్ చేసే బాధ్యత మాది, చెక్ ఇచ్చే బాధ్యత కూడా మాది, చర్చ కూడా పెట్టాము. ఇంపీరికల్ డేటా తీసుకొచ్చి మాదిగలు రిజర్వేషన్ ఫలాలు తీసుకోవడంలో వెనుకబడ్డారని నిరూపించి ఈ 30 లక్షల రూపాయలు తీసుకొని రివార్డ్ ప్రకటిస్తాం, తీసుకొని వెళ్లాల్సిందిగా తెలంగాణలోని సోకాల్డ్ సెల్ఫ్ డిక్లేర్డ్ మేధావులకందరికీ పిలుపునిస్తున్నా. వాళ్ళు కుల సంఘాలే కావచ్చు, జర్నలిస్టులే కావచ్చు, ఉద్యమకారులే కావచ్చు, రాజకీయ పార్టీ నాయకులే కావచ్చు, ఎవరైనా కానీ మీ అందరికీ కూడా ఈవెన్ మాల మేధావులంటూ వర్గీకరణకు మద్దతు చెప్పిన మాలలు కూడా ఈ సవాల్ను స్వీకరించేసి నిజంగా కూడా మీరు మేధావులైతే, మీరు సుప్రీంకోర్టు తీర్పు మీరు చదివినట్లయితే ఆ సలహాలు సూచనలు నిజంగా రాజేష్ గారు చెప్పినట్లు అది తీర్పు కాదు, సలహాలు సూచనలు ఏదైతే ఇచ్చిర్రో అది పూర్తిగా చదివిరంటే రిజర్వేషన్ల ఫలాలు అందుకోవడంలో మాదిగలు వెనుకబడ్డారని ప్రూవ్ చేసి మీ చెక్కు ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సాక్షిగా తీసుకోవాలని పిలుపునిస్తున్నాం. అయితే ఈ అంశం మీద అన్ని సంఘాలతో నిన్ననే ఒక సుదీర్ఘ చర్చ కూడా జరిగింది. దాంతోపాటు కొంచెం ఇంపీరికల్ డాటా కూడా మేము తెలుసుకోవడం జరిగింది. ఆ ఇంపీరికల్ డాటా మేము చెప్పే కంటే రేపు షమీం అఖ్తర్ గారి ఆధ్వర్యంలో బయటపడుతుంది కాబట్టి ఆ బయట వచ్చిన ఆధారంతో అసలు రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రంలో తిన్నారు ఎవరైనా ఉన్నారంటే కేవలం ఏకే ఒకటే కులం, మాదిగ కులం అని తెలియబోతున్నది. ఈ నగ్న సత్యం బయటపడబోతున్నది. అప్పుడు ఇప్పుడు సోకాల్ మేధావుల పేర్ల మీద మద్దతు తెలిపే మేధావులు మీ ముఖాలు ఏడబెట్టుకుంటారు? ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఇంపీరికల్ డేటాతో మాదిగలు వెనుకబడ్డారని ప్రూవ్ చేసి చెల్లుకు తీసుకొని, లేదా ఈ 30 సంవత్సరాలుగా మాలలను టార్గెట్ చేసి బాబాసాహెబ్ ఐడియాలజీని టార్గెట్ చేసి మీరైతే కుట్రలు చేస్తున్నారో తప్పైందని ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీ ముక్కు నేలకు రాయాల్సిందిగా మేము సవాలు ఇస్తున్నాం.
కావున ఏదైనా బాబాసాహెబ్ ఆలోచన పరులము, బాబాసాహెబ్కు ఏకవచనంగా మాట్లాడిన వాళ్ళకు కానీ, బాబాసాహెబ్కు వ్యతిరేకంగా కానీ, రాజ్యాంగానికి వ్యతిరేకంగా కానీ, ఈ రాజ్యాంగ వ్యవస్థలకు వ్యతిరేకంగా ఎవరు చేసినా వానికి వ్యతిరేకంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. అయితే ఈ అంశాల మీద అన్ని సంఘాల వారు కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఇప్పుడు తెలుపుతారు. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా మీరు అన్నీ కూడా కవర్ చేసేసి రేపు సమాజానికి అసలు వర్గీకరణ ఎందుకు వద్దు అంటున్నామో దానికి సైంటిఫిక్ కారణాలు కూడా ఉన్నాయి. మాకు ఒక విజన్ ఉన్నది, ఒక గోల్ ఉన్నది, అందుకే మేము వద్దు అంటున్నామని మీరు ఈ నగ్న సత్యాన్ని సమాజం ముందు పెట్టాలని తెలియజేసుకుంటూ ఇప్పుడు మాలలు దొబ్బి తిన్నారు దొబ్బి తిన్నారు అని చెప్తున్నారు. ఎంతున్నారు తెలుసా? 64 మంది, 74 మంది, 74 కులాల నోటికాడి బుక్కను, కళాకారుల బుక్కను దొబ్బి తిన్నది మాదిగలు 203 మంది ఉన్నారు. మాలలు 65, కేవలం 65 మంది. మిగతా సామాజిక వర్గాలు మిగతా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చెప్పును ఇక నీకు రెండవది social welfare residential school RS Praveen Kumar గారు, కొత్తిమీర కాంట్రాక్టర్, కొత్తిమీర 5 రూపాయలకు వచ్చే కొత్తిమీర కాంట్రాక్టర్ నుంచి కోట్ల రూపాయల కాంట్రాక్టర్ అందరూ కూడా మాదిగ సామాజిక ఫిగర్ చెప్తే బాగుండదని చెప్తలేను, అది కూడా డాటా ఉన్నది. విద్యార్థులు రెసిడెన్షియల్ స్కూల్లో అత్యధికంగా మాదిగ సామాజిక వర్గానికి ఉంటారు. లెక్చరర్లు, పార్ట్ టైం టీచర్లు అందరూ కూడా వాళ్ళే ఉంటారు. ఇంకో విచిత్రం చెప్తా, మీరు అందరు కూడా షాక్ అవుతారు. ఎస్సీ విద్యార్థులకు విదేశాలకు పంపిస్తారు కదా సోషల్ వెల్ఫేర్ దాంట్లోకని, మిగతా రాష్ట్రాలకు చదువుకోనికే పంపిస్తారు అంట, కేవలం మాదిగలే ఉంటారు. ఇది నేను చెప్పిన డేటా కాదు, నీలాగా మాట్లాడు కాదు, పేపర్ మీద ఉన్న డేటా చెప్తున్నా. మొత్తం రెసిడెన్షియల్ దొబ్బి తిన్నదంతా కూడా మాదిగలే, అది గవర్నమెంట్ రికార్డ్ ప్రకారం చెప్తున్నా. దాని తర్వాత ఎస్సీ కార్పొరేషన్ కోసం పిడమర్తి రవి గారు 2 పర్యాయాలు ఆయన చైర్మన్ గా ఉంటే అందులో స్వయం ఉపాధి రుణాలు, ఎస్సీల స్వయం ఉపాధి రుణాలు, 3 ఎకరాల భూమి, కమర్షియల్ కాంప్లెక్స్, దాంతో పాటు మిగతా సంక్షేమ పథకాలు కూడా డైరీ ఫామ్ కూడా ఇస్తారు. నిన్న కాక మొన్న దళిత బంధు కూడా బెనిఫిషరీస్ ఎస్సీ కార్పొరేషన్ లో ఉన్న సంక్షేమ పథకాలన్నీ కూడా కేవలం ఒకటే కులం దొబ్బితిన్నది, అది మాదిగా కులం అనేది. ఇది ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కలు చెప్తున్నా. దాంతో పాటు ఇప్పుడు ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కానీ 46 స్కీమ్లు అమలైతే 46 స్కీమ్లలో ప్రతి స్కీమ్లో కూడా మొత్తం దెబ్బతిన్నది మాదిగ సామాజిక వర్గం. ఇది ప్రభుత్వ లెక్కలు, నేను మీలాగా ఏదో కుక్కుడు ఫిగర్స్ పెట్టి చెప్తలేను.
ఈ విధంగా తీసుకుంటూ పోతే మేజర్ గా షెడ్యూల్ కులాలకు వచ్చే సంక్షేమ పథకాలు దొబ్బి తిన్నది కేవలం మాదిగలే. నేను ప్రభుత్వ లెక్కలు చూసిన తర్వాత ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చిన. నువ్వు నిజంగా కూడా మేధావి అయితే అవే నీ దగ్గర ఉన్న డేటా, వాళ్ళు వెనుకబడ్డ డేటా నువ్వు తీసుకొని రా, తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు వెనుకబడ్డారని నిరూపించు, 30 లక్షల రూపాయలు తీసుకపో. ఏం మాట్లాడుతున్నారు? వాస్తవాలు తెలుసుకోకుండా మీరు మేధావుల పేర్ల మీద ఈ విధంగా మాట్లాడడం మేము వ్యతిరేకిస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, కోమటిలో సామాజిక స్మగ్లర్లు అంటే 2 సంవత్సరాలు కంచాల ఇంట్లోకని బయటికి వెళ్ళలే. అలా శాతం ఎంత? 1% 2% కూడా ఉండదు. అదే మేము మాలలను తలుచుకుంటే మాఫియాలు అంటావు, స్మగ్లర్లు అంటావు. బిడ్డ 10% పైన ఉన్నాం. నువ్వు ఇంట్లో కాదు, నీ ఇంట్లో డోర్లకని కూడా బయటికి వెళ్ళావు తలుచుకుంటే. ఇక్కడ మా సమతా సైనిక దళం ఉన్నది, మేము తలుచుకుంటే బిడ్డ నువ్వు ఇంట్లోకి బయటికి ఉచ్చవేదిక కూడా బయటికి రావు. ఏమనుకుంటున్నావు? నువ్వు ఉన్నది చిక్కడపల్లి. చెప్పాలా నీ జాతకం అంతా? సోకాల్ మేధావి పేర్ల మీద నువ్వు దొబ్బి తిన్నది, నువ్వు చేసిన బ్లాక్మెయిల్ దందాలు చెప్పమంటావా? ఎందుకు బంద్ పెట్టుకున్నావా నువ్వు? మేధావి అయితే ఎందుకు ఫోన్లు బంద్ పెట్టుకున్నావు? ఓపెన్ చేయి, ఇప్పుడే ఫోన్ ఇంట్లో తీసుకుని మాట్లాడు. ఎట్లా వెనుకబడ్డారు బిడ్డ? మీ అందరికీ హెచ్చరిస్తున్నాం. ఇన్ని రోజులు బాబాసాహెబ్ వారసులుగా నిజాయితీగా ఉండాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే దిశనే ఉన్నాం. కానీ మీ పోరాటం అంతా వర్గీకరణ కావాలనే మద్దతు వద్ద కాదు, దాన్ని అడ్డం పెట్టుకొని మాలను తిట్టడానికినా, బాబాసాహెబ్ వారసులు పిల్లలను తిట్టడానికేనా? బిడ్డ మీ అందరికీ చెప్తున్నా, గుడ్డిగా మాట్లాడడం బంద్ చేయండి. మీరు ఏదైనా ఇంపీరికల్ డేటా ఉంటే బయటికి తీసుకురారు, దాని ఆధారంగా చెప్పండి. నేను హెచ్చరిస్తున్నా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాషన్ అయిపోయింది, మాలలను, బాబాసాహెబ్ వారసులను, బాబాసాహెబ్ను రాజ్యాంగాన్ని కించపరచడం. బిడ్డ ఖబర్దార్, జాగ్రత్తగా ఉండని తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మన నాయకుడు మేధావి దిగంబర్ కాంబ్లే గారు మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళు మాట్లాడతారు. మీరు అడిగే ప్రశ్నలకు అన్నిటి కూడా తప్పకుండా సమాధానం చెప్తాము, ఎటువంటి టెన్షన్ లేదు. మేము ఏదో మా ఇంట్లో తయారు చేసుకున్న డాక్యుమెంట్లు బేస్ చేసుకొని మాట్లాడతాము, అందరు కూడా సమాధానాలు చెప్తాము.